Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five.
Hi friends, Nookaraju Asiya one four two five.
ఈసారి జనవరి ఫస్ట్ తారీఖుకి ఆసియాని తీసుకుని మా ఇంటికి వెళ్ళబోతున్నాను. అంటే ఇంకా చూపిస్తా మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, ఏంది అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఏమేం చేయబోతున్నాం ఈ ఫస్ట్ తారీఖు అనేది మీకు తెలుసుకోవాలి అని అంటే వీడియో అయితే పూర్తిగా చూడండి.
Hi uncle, happy new year.
Same to అమ్మా, సేమ్ టు అమ్మా.
సో ఫ్రెండ్స్, అందరికీ నా తరపు నుండి అలాగే మా ఫ్యామిలీ అందరి తరపు నుండి హ్యాపీ
పూట నూనె పెట్టుకుని శుభ్రంగా తలకాయ స్నానం చేసి ఒంటినున్న మురుకు విరుకు అంతా పోయి కొత్త సంవత్సరం మంచిగా ఉండాలని తల్లిదండ్రులతో స్నానం చేయించుకోవాలి. జనవరి ఫస్ట్ కదా, శుభ్రంగా తల అంటుకుని తలలో ఉన్న ఆశ ఆశ కూడా ఈ సంవత్సరం మా ఇంటికి వచ్చింది.
వీడియో ఆసియా వంతు చెవుల్లో పోయి
చేపించాలంట. మా కోళ్ళకు ముందు స్నానం చేపిస్తున్నాం, నూనె రాసి.
ఫైనల్లీ వేరే ఇంటి పేరుతో ఉన్న my sister, finally the new couples twenty twenty five. ఏయ్ ఏమండో శ్రీవారు,
ముక్కు చిన్నదే.
వెళ్ళి స్నానం చేయండి. నేను వెళ్ళిపోతే మా అమ్మ మా మా ఆవిడకి తోడు ఎవరు ఉంటారు, మరి మా ఆవిడకి కూడా పెట్టాలి కదా అని చెప్పి అయిపోయాడు. సరిగ్గా పెట్టరా, నెత్తికి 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 ఖాళీ అన్నం పెట్టుకో.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే మాజా.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నీ రిజల్యూషన్ ఏంటి?
ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇల్లు కంప్లీట్ చేసి కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేయాలి ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఇంకొంచెం నా ఫ్యూచర్ అంటే కెరియర్ మీద ఫోకస్ చేస్తూ తర్వాత నాకు ఇష్టమైన పర్సన్తో ఇంకొక స్టెప్ ముందుకేయాలి అనేసి అనుకుంటున్నా.
కళ్యాణం కమనీయం ఒకటై.
నీ కష్టాన్ని గుర్తించి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చి ఖచ్చితంగా నువ్వు అనుకునే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
అలాగే మనకే కాదు, ఆ చూసే ప్రతి ఒక్క మన ఆడియన్స్కి, అలాగే మన ఆడియన్స్ కాని వాళ్ళందరికీ కూడా, చూసే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఈ ఇయర్ పాపం పోయిన సంవత్సరం ఎలా అయితే కష్టాలు పెట్టాడో ఆ కష్టాలను తీసేసి వాళ్ళకి ఈ ఇయర్ అయినా సరే సుఖాలను ఇచ్చి మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay. అవును
సో ఈ ఇయర్ నా రిజల్యూషన్ వచ్చేసి ఏంటి అని అంటే బాగా కష్టపడి మనీ ఎక్కువ సంపాదించాలనిపిస్తుంది నాకు.
అవును నీ ఓకే.
ఎందుకనంటే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎవ్వరు కూడా వాల్యూ ఇవ్వట్లేదు.
అవును.
కానీ ఈ రోజుల్లో మంచికి వాల్యూ లేదు, నువ్వెంత మంచి చెయ్యి గుర్తుపెట్టుకునే మనుషులు లేరు.
అవును.
కేవలం డబ్బుకే వాల్యూ ఇస్తారు. డబ్బు ఉంటేనే నువ్వు రాజు, డబ్బు లేకపోతే నిన్ను అసలు కుక్కను చూసినట్టు చూస్తారు. అది మనోళ్ళైనా పరాయోళ్ళైనా ఎవరైనా సరే. సో అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ తారీఖు అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ప్రతిసారి కూడా ఏంది అని అంటే ఎక్కడ దుక్కున ఈవెంట్ రావడం, ఆగిపోవడం ఇట్లా జరిగేది.
అవును, ఫ్యామిలీని మిస్ అయ్యేవాళ్ళం.
బట్ ఈ ఇయర్ ఎస్ ఈ ఇయర్ ఏంది అంటే ఈవెంట్ చేసుకుంటూ కూడా ఏమంటారు జనవరి ఫస్ట్ రోజున ఇంటికైతే వెళ్ళబోతున్నాము. అది ఎస్
ఎస్, ఈవెంట్ కంప్లీట్ చేసుకొని రాజు వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము ఫ్రెండ్స్.
అది కూడా సారీ ఏదో ఏదో నొక్కేసాను. ఎస్ అది కూడా ఏంది అని అంటే ఈసారి జనవరి ఫస్ట్ తారీఖుకి ఆసియాని తీసుకుని మా ఇంటికి వెళ్ళబోతున్నాను. అంటే అందరూ ఏమంటారు అనుకుంటారు కదా, జనవరి ఫస్ట్ రోజున ఏంది అని అంటే ఏదైనా ఒక మంచి పని చేస్తే జీవితాంతం మంచి పనులు చేస్తాము, లేదా ఈ రోజు కనుక ఏడిస్తే జీవితాంతం ఏడుస్తాము, ఈ రోజు నవ్వితే జీవితాంతం నవ్వుతాము అని ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది. బట్ ఈ రోజు వర్క్ పరంగా మా మేమైతే ఒక ఈవెంట్ చేసాం, ఇద్దరం బిజీగానే ఉన్నాము. అలాగే అమౌంట్ పరంగా కూడా అమౌంట్ కూడా తీసుకున్నాము. అలాగే ఇంకేంటంటే ఆసియాని తీసుకుని ఇంటికి కూడా వెళ్ళబోతున్నాను. Twenty twenty five I think ఈ ఇయర్ నాకు కలిసి వస్తుందేమో అని అనుకుంటున్నాను. ఎందుకనంటే ట్వంటీ ఫైవ్ అనేది నా birthday date.
Oh
So twenty twenty five కాబట్టి చూడాలి ఈ ఇయర్ ఏమేమి జరుగుతుంది అని. అసలు ఈ జనవరి ఫస్ట్కి ఆసియాని తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం జరుగుతాయి, మా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, మా అమ్మ మా నాన్న వీళ్ళందరూ ఎలా ఫీల్ అవుతారు అనేది ఇవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే కనుక లాగైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ఎస్,
ఇంకా చూపిస్తా మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, ఏంది అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఏమేం చేయబోతున్నాం ఈ ఫస్ట్ తారీఖు అనేది మీకు తెలుసుకోవాలి అని అంటే వీడియో అయితే పూర్తిగా చూడండి.
చలో గైస్.
బాయ్ ఫ్రెండ్స్. ఏంది అని అంటే ఈ ఇయర్ అంటే ASIYA
yes, year అంటే ట్వంటీ ట్వంటీ ఫోరా?
Twenty twenty five కొత్తగా వచ్చే సంవత్సరం ఆల్రెడీ గడిచిపోయింది.
Twenty twenty five, okay. వచ్చిన సంవత్సరం.
సో ఒకటి ఏంటంటే ఆల్రెడీ గడిచిపోయిన సంవత్సరంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, ఎన్నో బాధలు ఎదుర్కొన్నాం, చాలా చెయ్యాలనుకున్నాం, కొన్ని కొన్ని మిస్ అయినాయి, కొన్ని కొన్ని చేసాము.
ఓకే
అలాగే చాలామంది ఏంటంటే ఒక మన ఇద్దరిది ఒక మంచి ఫంక్షన్ అవుతుందేమో అని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు.
ఓకే,
సో మనం ఎక్స్పెక్ట్ చేసాము, మీ ఇల్లు అవ్వకపోవడానికి రీజన్ కానీ అవి కానీ అవి కానీ ఇవి కానీ ఇవి కానీ ఏదో జరిగింది. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నువ్వు ఒకటి అనుకున్నావు, ఈ ఇయర్ ఖచ్చితంగా ఇల్లు స్టార్ట్ చేయాలి, మా అమ్మోళ్ళకి ఇల్లు గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నావు.
అవును అవును
సో ఖచ్చితంగా అలా అనుకున్నట్టే దేవుడి దేవుడు నువ్వు ఇల్లు స్టార్ట్ చేసావు. ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఈ ఇయర్ దగ్గర దగ్గరగా ఎండింగ్కి వచ్చింది.
అవును.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నీ రిజల్యూషన్ ఏంటి?
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇల్లు కంప్లీట్ చేసి కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేయాలి ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఇంకొంచెం నా ఫ్యూచర్, నా కెరియర్ మీద ఫోకస్ చేస్తూ తర్వాత నాకు ఇష్టమైన పర్సన్తో ఇంకొక స్టెప్ ముందుకేయాలి అనేసి అనుకుంటున్నా. అదేంటి అనేది తర్వాత చెప్తా.
సో నువ్వు కోరుకున్నట్టే ఈ ఇయర్ దేవుడు నిన్ను పోయిన సంవత్సరం ఎలా చూశాడో ఈ ఇయర్ కూడా అలాగే మంచిగా చూసి నీ ఇల్లే కాదు నువ్వు కూడా అంటే ఈ కారు నీ ఈ కారు నీ కారే, నేను కొన్నా నా నేను కొన్నా అది నీ కారే, నువ్వు కొన్నా అది నా కారే. బట్ అట్లా కాకుండా నువ్వు ఇంకొకటి కొని ఫ్యామిలీకి ఏమన్నా గిఫ్ట్గా కానీ గోల్డ్ కానీ లేదంటే ఒక ల్యాండ్ కానీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే నీకే
నేను ఏం కొందాం అనుకుంటున్నా చెప్పాలా? మా అమ్మకి మెల్లో నల్ల పూసలది పెద్దది అది కొనాలని ఉంది, కానీ ఇప్పుడు కాదు. So twenty twenty five ending కల్లా కొంటా.
ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగే కాదు, ఎండింగ్ వరకేం కాదు, దేవుడు నిన్ను కరుణించి ఆ స్టార్టింగ్లోనే అంటే నీ కష్టాన్ని గుర్తించి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చి ఖచ్చితంగా నువ్వు అనుకునే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
అలాగే మనకే కాదు ఆ చూసే ప్రతి ఒక్క మన ఆడియన్స్కి, అలాగే మన ఆడియన్స్ కాని వాళ్ళందరికీ కూడా చూసే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఈ ఇయర్ పాపం పోయిన సంవత్సరం ఎలా అయితే కష్టాలు పెట్టాడో ఆ కష్టాలను తీసేసి వాళ్ళకి ఈ ఇయర్ అయినా సరే సుఖాలను ఇచ్చి మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay. అవును.
సో ఈ ఇయర్ నా రిజల్యూషన్ వచ్చేసి ఏంటి అంటే
అవును, నీది నన్ను అడిగిన అసలు నీ రిజల్యూషన్ ఏంటి?
నా రిజల్యూషన్ ఏంటి అంటే మంచిగా కష్టపడి బాగా అంటే ఇంకా ఏదైనా సరే బాగా కష్టపడి మనీ ఎక్కువ సంపాదించాలనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకనంటే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎవ్వరు కూడా వాల్యూ ఇవ్వట్లేదు.
అవును.
అంటే నేను నేను చాలాసార్లు అనుకున్నాను, ప్రేమ ప్రేమ ప్రేమ, మనం ఏది ఇస్తే దేవుడు మనకు అది ఇస్తాడు, ఆ మనం ఎంత మంచి చేస్తే అంత మంచి తిరిగి వస్తుంది, ఎంత మంచి ఇస్తే జనాల్లో అంత మంచి ఉంటుంది అని అనుకుంటున్నాను. కానీ కానీ ఈ రోజుల్లో మంచికి వాల్యూ లేదు. నువ్వెంత మంచి చెయ్యి గుర్తుపెట్టుకునే మనుషులు లేరు.
అవును.
కేవలం డబ్బుకే వాల్యూ ఇస్తారు. డబ్బు ఉంటేనే నువ్వు రాజు, డబ్బు లేకపోతే నిన్ను అసలు కుక్కను చూసినట్టు చూస్తారు. అది మనోళ్ళైనా పరాయోళ్ళైనా ఎవరైనా సరే. సో కాబట్టి ఏ డబ్బుకైతే వాల్యూ ఇస్తున్నారో ఆ డబ్బునే సంపాదించాలని అనుకుంటున్నాను నేను.
ఓకే.
డబ్బుని సంపాదించాలనుకున్నా, అలాగని క్యారెక్టర్ని తక్కువ చేసుకోవాలనుకోవట్లేదు.
అవును, నువ్వు నీలాగానే ఉండు.
నేను ఎలా ఉంటానో నేను ఎలా ఉంటానో నాలా ఉండి ఈ అక్క సంపాదించి చూపిస్తా, అది నా రిజల్యూషన్ కింద పెట్టుకున్నాను.
All the best.
అలాగే నా చేతనంత సాయం చేస్తాను. అంటే ఎదుటి మనుషులకి ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందని చెప్తే వాళ్ళకి నా వంతుకి ఎంత చేయాలో అంత చేస్తాను. నా ఫ్యామిలీని బాగా చూసుకుంటాను, నేను నిన్ను బాగా చూసుకుంటాను, అలాగే నేను హ్యాపీగా ఉంటాను, సంపాదిస్తా.
Thank you.
నీ అక్క ఎవడైతే ఏలెత్తాడో వాడంత వాడు ఎత్తిన ఏలు దించుకునే వరకు సంపాదిస్తా.
Okay.
నేనంటే ఏంటో చూపిస్తా ఈ ఇయర్.
బేసిక్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అదే అనుకుంటున్నాను నేను.
తప్పకుండా. సో నీ నువ్వు అనుకునే జరగాలని కోరుకుంటున్నా. All the best. ఎందుకు రాజు ఇంత గట్టిగా ఫిక్స్ అయినావు?
అంటే నేను నాకు ఎప్పుడు ఏముండదో తెలుసా ఆశ, నేను ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను కాబట్టి డబ్బే ప్రపంచం కాదు.
ఏమని? ఆ,
ఓకే, మనం ఒకప్పుడు సంపాదించిన దాని మీద పోలిస్తే ఇప్పుడు బాగానే ఎక్కువే సంపాదిస్తున్నాము, సరిపోతుందిలే, ఇది లైఫ్లో ప్రేమ ఆప్యాయతలు ముఖ్యమని చెప్పేసి అని అనుకున్నా.
ఉమ్, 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 ఉమ్.
కాదు, ప్రేమ నేను చాలా మందికి ఇచ్చా, వాళ్ళు డబ్బుకే వాల్యూ ఇచ్చారు.
ఓకే, అవునులే.
డబ్బు ఉంటేనే మనిషి, డబ్బు లేకపోతే మనిషి కాదు అన్నట్టు చూస్తున్నారు.
ఉమ్, అవును.
సో అలా చూసే వాళ్ళందరికీ డబ్బు సంపాదిస్తేనే అప్పుడు మనకు వాల్యూ ఉంటుంది.
ఉమ్,
ఈ రోజుల్లో డబ్బుకి ఇచ్చే వాల్యూ మనుషులకి ఇవ్వట్లేదు. నేను నిజం చెప్తున్నాను కదా, డబ్బు ఉంటే పరాయుడు కూడా వచ్చి నువ్వెంత లంచ పని చేయి, లంగా పని చేయి, నువ్వే పనన్నా చేయి, నీ దగ్గర డబ్బు ఉందనుకో, నువ్వే పని చేసినా సరే, ఆఖరికి లంగా పని లంచతనం ఏ తనం చేసినా సరే నువ్వు మంచోడివే.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
నీ దగ్గర డబ్బు లేదనుకో, నువ్వెంత మంచిగా ఉండు, నువ్వు వేస్ట్, నేను దేకని బీ దేకడు ఎవడను.
ఉమ్.
సో సో కాబట్టి నేనైతే ఫిక్స్ అయ్యాను, అందుకే అర్థమైందా?
నిజమే. తప్పకుండా నువ్వు అనుకున్న జరుగుతుంది.
సో అలాగే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మన రెజల్యూషనే కాదు, మన
ఫ్యామిలీస్ కూడా అడిగి తెలుసుకుందాం.
అసలు బేసిక్గా ఫ్రెండ్స్ మేము మేము ఇంటికి వస్తున్నామని చెప్పిన తర్వాత మా వాళ్ళు అయితే, అంటే మా అన్నయ్య వాళ్ళు ఎవరైతే నిద్రపోరు కానీ నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా మా నాన్న అయితే ఆ గుడి దగ్గరికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటాడు, మా నాన్న మా అన్నయ్య అని.
ఉమ్. ఉమ్.
సో చూడాలి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి ఏంటి అనేది. సో మాతో పాటు మీరు కూడా చూడాలనుకుంటే వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, ఓకేనా?
చలో గాయస్.
అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. జాగ్రత్త. బేసిక్గా థర్టీ ఫస్ట్ రోజు అందరూ తాగుతారు, అది కామనే.
అవును.
బట్ కాకపోతే ఎక్కువగా తాగకండి, తాగి డ్రైవ్ చేయకండి, మీ ఫ్యామిలీస్ ఉంటే జాగ్రత్త.
ఉమ్.
So be safe, happy new year, happy Sankranti.
Happy new year అండి.
బాగా జరిగింది ఈవెంట్.
ఉమ్, బాగా జరిగింది.
నన్ను ఎందుకు చేస్తున్నావు? నన్ను తీయబాక, నన్ను తీయబాక.
రాదు తీమన్నాడు. హాఫే అయినా చీకట్లో ఇప్పుడు.
నన్ను తిన్నాను.
ఉమ్.
ఇంత టైం పట్టిందండి
ఆ, అక్కడ పేమెంట్ దగ్గర.
నానేడి.
ఏ,
ఎస్, బ్రదర్ బ్రదర్ వెయిట్ చేస్తున్నాడు మన కోసం.
అవును, నిద్ర అవ్వకుండా మరి నీకు.
సో కారు ఖరాబ్ అవ్వకూడదు కాబట్టి కవర్ కప్పుకోవాలి ఇంటికి వస్తే పిల్లలు. మరి that first thirty first night కాబట్టి చెప్పాను కదా రంగులు అవి అవి చూపి ఫస్ట్.
ఓకే, ఆల్రెడీ నైటే వేసి పెట్టారన్నమాట. Happy new year twenty twenty five అంట. మళ్ళీ
అడుగు పడుకున్నాను.
అంకుల్ లేచి వస్తుంది.
తీర్థయాత్రలకి ట్రిప్కి వెళ్ళాను. మ్యూజిక్ డాడీ వస్తే ఇది కావాలా నీకు?
అక్క
అక్కడ పెట్టవా?
Hi uncle, happy new year.
Same tea అమ్మా.
పడుకోలే కదా మీరు, రాజు కోసం వెయిట్ చేస్తారు కదా.
నేను నిద్రపోయానమ్మా.
నిద్రపోయాడంట అంకుల్. పెలుకు
టైం ఎంత అవుతుంది?
మూడైతుందేమో.
అబ్బా,
ఆగు ఆగు.
రాజు చెట్టు వచ్చిందిరా, చెట్టు వచ్చింది.
కత్తిపీట అంకుల్.
ఇక్కడేమైంది?
ఏ కూర అయినా వస్తాయేమో.
ఏం రావాలి కార్లు ఎందుకు వస్తాయి?
ఆహా, ఏమన్నా వస్తాయేమో. ఇప్పుడు అలా పెట్టుకుంటే మనకు అర్థం ఉండదు.
సో ఫ్రెండ్స్ అందరికీ నా తరపు నుండి అలాగే మా ఫ్యామిలీ అందరి తరపు నుండి హ్యాపీ. సో అందరికీ కూడా అన్నయ్య కొంచెం ముందుకురా చెల్లి. సో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ మా తరపు నుండి, అందరి తరపు నుండి.
Same tea.
Same ఉంటుంది నేను ఎక్కడన్నా చిన్నది. సో ఇంకా మేము రెడీ అవ్వలేదు. మ్యాటర్ ఏంటి అంటే ఇంట్లో చిన్నవాడు చేయాలమ్మా ఫస్ట్. చెప్పు, నోరు దేవుడు ఇచ్చాడు కదా.
ఫస్ట్ చిన్నోళ్ళు చెయ్యాలి, నువ్వు చేసిన తర్వాత అన్నయ్య అందరూ చెయ్యాలి.
సో ఫస్ట్ చిన్నవాళ్ళు చేయాలి. మా చెల్లి చేయొచ్చు, బట్ వేరే కొంపలు విడిపోయింది కాబట్టి వాళ్ళ లెక్కలోకి రారు. వాళ్ళ వాళ్ళది వేరే ఉంటుంది, మాది వేరే ఉంటుంది. సో అందుకు ఇప్పుడు నేను చేసిన తర్వాత అందరూ చేస్తారు. బట్ డాడీ ముందే రెడీ అయిపోయాడు చేసేసి. అవునా?
ఇంకా చేయలేదు.
ఇంకా చేయలేదంట. సో ఇప్పుడు తలస్నానాలు ఇవన్నీ ఎలా ఉంటాయో చూడండి. ఏమన్నా మాట్లాడతారు ఎవరైనా?
ఏం మాట
అందరికీ happy new year, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
Same to thank you same
ఓకే, ఇరిగిన చేతితో నువ్వు చెప్పురా.
ఏముంది? Thanks.
same to you.
Same tea.
పూట నూనె పెట్టుకుని శుభ్రంగా తలకాయ స్నానం చేసి ఒంటినున్న మురుకు విరుకు అంతా పోయి కొత్త సంవత్సరం మంచిగా ఉండాలని తల్లిదండ్రులతో స్నానం చేయించుకోవాలి.
పులుసు పులుసు.
కొత్త సంవత్సరం రోజే, మిగతా రోజులు మళ్ళీ మురికే. మా నాన్న అమ్మ ఇంతే ఎప్పుడు కలిసే ఉంటారు వీళ్ళు. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు.
ఆ ఒక్క నిమిషం.
ఏమైంది వీడియో ఆన్ చే
జనవరి ఫస్ట్ కదా, శుభ్రంగా తలంటుకుని తలలో ఉన్న మురుకు, ఒంటున్న మురుకు, నీ కట్టుకున్న దరిద్రం అంతా పోవాలని తల్లిదండ్రులు స్నానం చేపిస్తారు.
మరి అప్పుడు కుంకుడుకాయ పులుసు ఎందుకు షాంపూ అయితే అయిపోద్ది కదా.
షాంపూ వేసుకోకూడదు, కుంకుడుకాయ పులుసే వేసుకోవాలి.
అమ్మ ఎక్కువ ఉడికి లేకు, జుట్టు ఊడిపోద్ది నాకు,
వేయట్లేదు కొన్ని చల్లి లేవు అందులో, అయ్యా దాంట్లో ఉన్నాయి ఇవి.
కళ్ళు మండిపోతున్నాయే.
చెయ్యబెట్టి అందులో అందులోకి నీళ్ళు తొడుగుతున్నాడు.
చాలు నేను చేస్తాను. ఓ యారే కోయ్ కోయ్ కోయ్
ఇది కానీ నీళ్ళు తీ, ఖాళీ తిమ్మన్నాను సగం తీసి.
ఈ లింగి ఎటు పోతుందిలే.
ఇచ్చేస్తారా నీ చేతి పిల్ల?
మాట్లాడతావా? రాదు. సో ప్రతి సంవత్సరం న్యూ ఇయర్కి కానీ భోగి పండుగ కానీ మేము వచ్చి ఇలా అయితే అమ్మతో తలస్నానం అంటే అమ్మ నాన్నలతో తలస్నానం అయితే చేయించుకుంటాము. ఎవరైనా సరే మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు సిటీల్లో ఉండి, బట్ ఇలా చేయించుకుంటే ఒక ఆనందం, సంతోషం, మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకం అన్నీ కూడా ఉంటాయి.
మంచి జరుగుతుంది.
మీరు ట్రై చేయండి. ఇప్పుడు నా తర్వాత ఒక్కొక్కరు చూడండి.
సంవత్సరం పూట నూనె అది పెట్టుకుని నలుగు అది పెట్టుకుని స్నానం చేస్తే మంచిగా ఉంటుందని ఆశ కూడా పెడుతున్నాను.
సేమ్ నాకు ఇందాక చెప్పిన డైలాగ్ రిపీట్. ఇప్పుడు ASIYA వంతు
ఆశ ASIYA కూడా ఈ సంవత్సరం మా ఇంటికి వచ్చింది. మంచిగా ASIYA కూడా స్నానం చేపిస్తున్నాను.
ఫస్ట్ టైం నాకు
బయట చేపీకిలే బాగోదు వీడియో. నువ్వు ఆ నూనె పెట్టేసిదిలే.
లోపలికి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి చేసేయమ్మా.
నేను అసలు వెళ్ళమ్మా.
చేపించాలంట. మా కోళ్ళకు ముందు స్నానం చేపిస్తున్నాం నూనె రాసి. ఈమె స్నానం చేశాక అందరూ స్నానం చేస్తారు.
ఈ చెవిలే ఈ నూనె
you go you night.
అన్నయ్య వంతు. ఏది ఆయిల్ ఏది?
పైకి
చెయ్యి చెయ్యి ఇంకే ఈ చెవుల్లో పోయి. బాబాయ్ మరి అవును స్నానం చేయవా నువ్వు? Finally the new couples twenty twenty five. ఏయ్ ఏమండో శ్రీవారు
ముక్కు చిన్నదే, అందుకే ముక్కులో నూనె పెడుతున్నాను.
లీటర్ పడుతుందా ముక్కులో?
మా ముఖ చిత్రాలు కూడా తీయకూడదు.
పెట్టాను.
ఏంటరా? సో మీరు కూడా ఈ సంగ ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి, ఓకేనా?
దా
పెళ్ళం పిల్లలతో కానీ పెళ్ళ మీద కాదు.
దా దామా.
ఏంటే?
ఫైనల్లీ వేరే ఇంటి పేరుతో ఉన్న my sister
అందరికన్నా చిన్న అమ్మాయ ఏమో ముందు చెయ్యాలి, ఏమో టెక్ ఎక్కువ, అందుకని వెనకాల చేస్తుంది. ఏ చేసినా అందరికీ నూనె ఎట్టి మంచిగా ఉంటున్నా బాధ్యత కదా, అందుకే ఆడుతున్నాను.
బ్యాట్ చేసేసింది
లాడ్ టెక్నిక్స్ లాడ్ లాడ్ గారాబం.
వెళ్ళి స్నానం చేయండి. నేను వెళ్ళిపోతే మా అమ్మ మా మా ఆవిడకి తోడెవరు ఉంటారు, మరి మా ఆవిడకి కూడా పెట్టాలి కదా అని చెప్పి అయిపోయాడు. సరిగ్గా పెట్టరా నెత్తికి నెత్తికి నెత్తికి.
ఖాళీ దండం పెట్టుకో,
చాలా.
ఖాళీ దండం పెట్టుకోరా.
సరే సరే.
నా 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 నా. ఏ ఇటు చూడు.
ఎగడేస్
సో
సేమియా
ఉప్మా.
సేమియా
సో పండగ పూట పండగ పూట ఆ సేమియా నోరు అందరూ తీపి చేసుకోవాలి ఫస్ట్. కుడి చేత్తోనే పెడుతుంది, వీడియో వల్ల మీకు ఎడం చేయలేక అనిపిస్తుంది. మళ్ళీ ఎడం చేత్తో తినిపించారు ఏంటని కమెంట్లు పెట్టారు అందరూ.
పండుగ రోజు ఏంటి తీపి తినాలా, టేస్ట్ చేయాలి.
నాన్నకి నాన్నకి పెట్టు. ఆహా.
ప్రతి పండగ స్వీట్ తోనే స్టార్ట్ అవుద్ది. అంకుల్ డ్రెస్ మీద చొక్కా నలిగిపోద్ది అంకుల్.
నీకు
దానికి పెట్టు,
ఇప్పుడు అందరూ
దానికి పెట్టు, దానికి ఎవరు పెట్టరా?
అందరూ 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 ఇంకో happy new year. So friends, ఫైనల్గా మా ఇంట్లో న్యూ ఇయర్ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది. ఇంకా ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళి ఎన్ని చేసే ఉన్నాయి. బేసిక్గా ఈ న్యూ ఇయర్కి అందరికీ ఒక్కొక్క రిజల్యూషన్ ఉంటుంది.
అవును.
నీ రిజల్యూషన్ ఏంటి?
అంటే రిజల్యూషన్ అంటే
రిజల్యూషన్ అంటే ఏంటో చెప్పు.
అసలు రిజల్యూషన్ అంటే ఏంటి?
ఏముంది అంటే
ఏంటది రిజల్యూషన్?
అది ఏంటది?
అదేంటి?
ఏమీ లేదు, హ్యాపీ.
హ్యాపీ కాదు. ఈ సంవత్సరం అంటే ఏదో ఒకటి కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఏదో ఒకటి కొనుక్కోవాలని ఉంటుంది కదా, అదే రిజల్యూషన్ అంటే.
బయట బయటికి వెళ్ళి కోడి కొనుక్కోవాలి,
ఈ రోజు కాదురా, ఈ సంవత్సరం మొత్తం
స్థలం కొనుక్కోవాలి,
స్థలం స్థలం కొనుక్కోవాలి. కొనుక్కొని ఎవరికి ఇవ్వాలి అది?
మనకే వండించుకోవాలి.
ఈడు బొక్కీడు అడిగా.
గిఫ్ట్ గా మీ మీరెవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
నువ్వు నేను చెప్పేసావు కదా. నీ రిజల్యూషన్ ఏంటి ఈ సంవత్సరం?
నేను చెప్పేసా.
అది అన్నాడు.
సేమే తినడమా?
సేమ్ ఏదంటాం కాదు, ఏదన్నా మంచి బిజినెస్ స్టార్ట్ చేయడం.
బిజినెస్ స్టార్ట్ చేయాలి. వదినా, నీ రిజల్యూషన్ ఏంటి ఈ సంవత్సరం? చెప్పొదినా? వదినా నువ్వు చెప్పొదినా, నీ రిజల్యూషన్ ఏంటి ఈ సంవత్సరం?
చెప్తాను.
ఏ?
నాకేమీ లేదు.
ఆ? ఈ సంవత్సరం రిజల్యూషన్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నావు?
ఏం సార్?
చదువుకుని ఏదైనా జాబ్ చేయాలనుకుంటున్నా.
వద్దులే, నువ్వు చెప్పదు నా ఇప్పుడు
చదువుకోండి.
ఏమీ లేదు.
ఏం చేయాలనుకుంటున్నావు ఈ సంవత్సరం?
ఏంటి ఏం చేద్దాం?
నీ రిజల్యూషన్ ఏంటి?
ఇక్కడ గంట అయిపోతుంది చెప్పు.
ఆ?
మా కాలేజీలో
ఆశ కొంచెం అయ్యమ్మా.
మా అన్నయ్యని వాళ్ళందరినీ బాగా చూసుకోవాలని. అది చూడు తింటా మొత్తం పెదాలు గిదా. నువ్వు చెప్పమ్మా, ఈ సంవత్సరం ఏంటి నీ రిజల్యూషను? ఓయ్ అమ్మోరు తల్లి చెప్పు.
కాలేజీలో నన్ను కూర్చోబెట్టి మార్నింగ్ అడుగుతున్నా, ఇంకా ఏమవుదాం అని.
ఆ?
ఒక్కొక్కరు ఒకటి చెప్పారు.
ఏంటి ఈ సంవత్సరం నీ రిజల్యూషన్ ఏంటి?
ఒక అమ్మాయి లంబాడి అమ్మాయి వెళ్తాను.
మంచి బిజినెస్ చేసి కుటుంబం అందరూ కలిసి ఉండాలని కోరిక.
ఆ, ఆ. ఆ కుటుంబంలో నువ్వు ఉంటావు కదా.
ఎస్.
ఎస్ రాజమౌళి సమర్పించు. సో ఫ్రెండ్స్ ఇది ఆ, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అయితే పనిలో ఉన్నారు present.
కొంచెం ఏది తినవే?
Happy new year.
Happy new year.
Happy new year.
Happy new year.
ఇన్నిసార్లు చెప్పుకుంటున్నా, మన లైఫ్ లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా.
సరే స్వీట్ తినిపో. ఇచ్చేసింది పని.
కొంచెం అండి.
సో పొద్దున్నే అమ్మ అమ్మ కాచిన సేమియా అయిపోయింది, ఇప్పుడు స్వీట్స్.
మీకు ఏది ఇష్టం?
షుగరే తినకూడదు ఆవిడ, ఏమి ఇష్టం ఉందో
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
నాన్నకే, మా నాన్నకి
ఆడన్నీ తినేయచ్చు, అరుపుకుంటాడు.
మా నాన్నకి పెట్టి
చిరాకు పడుతుంది నాన్నకి పెట్టడానికి ఎందుకు ఆశ.
Happy new year uncle.
అందరూ కుడి చేత్తోనే తినిపిస్తున్నారు, బట్ మీకు ఎడం చేయిగా
Happy new year.
ఇంకో
అనిపిస్తుంది.
Front camera.
నాకు అవసరం లేదు.
అంకుల్, హ్యాపీ న్యూ ఇయర్. కిలలు కలకలలు.
నువ్వు పెట్టు.
దా పైకి లే.
నాకు వద్దు, అన్నిసార్లు అట్టొద్దులే చాలు.
కొంచెమే.
ఎంత వద్దు
అంకుల్ అంకుల్ మీకు కావాలా ఇందులో?
దా ఇంగో అన్నయ్య
అమ్మ పెట్టింది బాగుంది.
తీసుకుని రాసే.
తీసుకున్నా ఆంటీ, చాలు చాలు.
వేడికే వస్తుంది దగ్గు.
అమ్మ బాబా అంత అంత వద్దులే.
బేటా
చాలు.
చిరాకు.
ఇయ్యని కానీ అమ్మ పెట్టిన స్వీట్ బాగుంది.
చాలే.
అంకుల్ దగ్గర కూడా బాగుంది, నెయ్యితో ఉంది. గీ నెయ్యి. ఇగో.
నువ్వు నెయ్యి ఎక్కువ తింటావు ఆసియా?
ఎక్కువేం కాదు.
సో వన్స్ అగైన్ అందరికీ
Happy new year.
So అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సపలాక్ చేయండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.
bye.